హీరోయిన్స్ లైఫ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. నిత్యం షూటింగ్స్తో బిజీగా ఉండే హీరోయిన్స్ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి అస్సలు సమయం దొరకదు. అందులోనూ వాళ్ళు కమిట్ అయిన సినిమా షూటింగ్స్ కారణంగా నెలల తరబడి కుటుంబానికి దూరంగా ఉండాల్సి వస్తుంది. ఈ క్రమంలో తన భార్య తనకు దూరంగా ఉందంటూ ఒంటరితనాన్ని భరించలేకపోతున్నా అంటూ ఓ హీరోయిన్ భర్త ఎమోషనల్ పోస్ట్ షేర్ చేశాడు. ఆయన ఎవరో కాదు, హీరోయిన్ పూర్ణ భర్త షానిద్ అసిఫ్. హీరోయిన్గా మలయాళం నుంచి టాలీవుడ్లో అడుగుపెట్టిన పూర్ణ హీరోయిన్గా సినిమాలు చేసింది. ఆ తర్వాత పెళ్లి కారణంగా సినిమాలకు గ్యాప్ ఇచ్చిన ఈ బ్యూటీ రీసెంట్గా సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది. సెకండ్ ఇన్నింగ్స్లో స్టార్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సినిమాలు చేస్తూ దూసుకుపోతోంది. చేతి నిండా సినిమాలతో బిజీ బిజీగా గడుపుతోంది. ఫ్యామిలీకి టైం ఇవ్వలేని పరిస్థితికి చేరుకుంది. దీంతో తన భర్త షానీద్ అలీ ఓ ఎమోషనల్ పోస్ట్ షేర్ చేశాడు. ఈ నలభై ఐదు రోజుల్లో తనకు ప్రేమ గొప్పతనం ఏంటో తెలిసొచ్చిందంటూ తన పోస్ట్లో రాసుకొచ్చాడు. మనల్ని ప్రేమించేవారు మనతో ఉండటమే జీవితంలో అన్నింటికంటే గొప్ప వరమని నాకు అర్థమైంది. ఈ రోజు నా భార్య నా దగ్గరకు తిరిగి వచ్చేసింది. ఎన్నో ఎదురు చూపుల తర్వాత నా భార్యను కలుసుకోవడంతో నాకు ఆనంద బాష్పాలు వస్తున్నాయి అంటూ రాసుకొచ్చాడు షానిద్. అయితే ఈ పోస్ట్ను కొంతమంది తప్పుగా తీసుకున్నారు. వీరి మధ్య మనస్పర్ధలు వచ్చాయని అనుకున్నారు. దీనిపై ఆయన క్లారిటీ కూడా ఇచ్చారు. నా భార్య ఇరవై రోజులు చెన్నైలో, పదిహేను రోజులు మలప్పురంలో, ఆ తర్వాత జైలర్ టూ మూవీ కోసం అక్కడ తనింట్లో ఉంది. అంటే మొత్తం నలభై ఐదు రోజులు నాకు దూరంగా ఉంది. పెళ్ళైన ఇన్నేళ్లలో మేము ఎప్పుడూ ఇంత దూరంగా లేము అంటూ ఆయన క్లారిటీ ఇచ్చారు తన పోస్ట్.